హాయ్ అందరికీ. ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు స్టేటస్ చెక్ చెక్ చేసుకుంటున్నారో ఆన్లైన్లో, సో వీళ్ళు ఇందిరమ్మ ఇల్లు అని సెర్చ్ చేసి ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేసి తర్వాత ఆప్షన్స్ అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేస్తే ఆప్షన్స్ వస్తాయి కదా మనకి. ఆప్షన్స్ వచ్చినప్పుడు మనము ఫస్ట్ మొబైల్ నెంబర్ ఇచ్చి చూడాలి. మనకి డేటా not available అని వస్తే మనం ఆధార్ కార్డ్ నెం డీటెయిల్ నెంబర్ ఇచ్చి చెక్ చేసుకోవాలి. చాలా మందికి మొబైల్ నెంబర్ ఆధార్కి లింక్ లేకపోవడం వల్ల వాళ్ళకి డీటెయిల్స్ అనేటివి రావట్లే. అయితే మీరు ఆధార్ కార్డ్తోని సెర్చ్ చేసుకోండి, సెర్చ్ చేసి చూ చూసుకోండి డీటెయిల్స్. ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చిన తర్వాత కూడా మీకు డేటా not available అని వస్తే మాత్రం ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఆగండి. ఎందుకంటే అటు సైడ్ సర్వేకి ఇంకా రాలే. సర్వేకి రాకపోవడం వల్ల వాళ్ళకి డీటెయిల్స్ వస్తలే. తర్వాత నాకు ఈ మెసేజ్ వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు సంబంధించిన మీ ప్రజాపాలన అర్జీ వెరిఫికేషన్ ప్రస్తుతము పెండింగ్లో ఉంది. ఆఫీసర్ తదుపరి నాలుగైదు రోజుల్లో మీ నివాసం వద్ద సందర్శించనున్నారు. సందేహాలుంటే మీ జిహెచ్ఎంసీ వార్డ్ సర్కిల్ కార్యాలయాన్ని సంప్రదించండి, హౌసింగ్ శాఖ అని మాత్రం మనకు మెసేజ్ వస్తుంది. ఎవరు టెన్షన్ పడకండి.
ఎవరు ఏం టెన్షన్ పడకండి. ఎందుకంటే అటు సైడ్ ఇంకా సర్వేకి రాలేరు, సర్వే కంప్లీట్ అవ్వలేదు. సో అందుకే మీకు డేటా not available అని వస్తుంది. మీకు కూడా మెసేజ్ వస్తుంది. కాకపోతే మీరు అరే మాకు డీటెయిల్స్ వస్తలేవు, మాకు ఇల్లు రాదేమో అని మీరు అనుకోకండి. కానీ మెసేజ్లు మాత్రం చూసుకుంటూ ఉండండి, స్టేటస్ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. స్టేటస్లో నాకు ఫస్ట్ డేటా not available అనే ఉండే, తర్వాత ఆ మెసేజ్ వచ్చింది కదా ఫోర్ ఫైవ్ డేస్ వరకు వస్తారు సర్వేకి అని. ఆ మెసేజ్ తర్వాత నాకు మళ్ళీ డీటెయిల్స్ వచ్చినాయి. కాకపోతే లాస్ట్కి సర్వే not yet completed అని స్టేటస్ వస్తుంది సర్వే కంప్లీట్ కాని వాళ్ళకి. సర్వే కంప్లీట్ అయిన వాళ్ళకి మాత్రం సర్వే కంప్లీటెడ్ అని లాస్ట్కి మనకి గ్రీన్ కలర్లో చూపిస్తుంది. అది చెక్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thank you so much. Thank you for watching. Bye bye.